ప్రజా సమస్యల పరిష్కారమే ప్రధాన లక్ష్యంగా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ప్రారంభించిన గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమం బుధవారం నాడు సాయినగర్ మరియు చిన్నసత్రం ప్రాంతాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య మరియు ఇతర అధికారులు వెంటరాగా ఎమ్మెల్యే విజయశ్రీ ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని డ్రైనేజీ, పారిశుద్ధ్యం మరియు ఇతర మౌలిక సదుపాయాలకు సంబంధించిన సమస్యలతో ఆ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నట్లుగా ఎమ్మెల్యే గుర్తించారు. ఆయా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు Akuthota Ramesh, F S C S chairman A G Kishore, Alibhai, Suresh Jain తదితరులు ఉన్నారు.
పెన్షన్ ఇస్తున్నారా?
ఎమ్మెల్యే మేడం, ఎమ్మెల్యే మేడం
ఆయన బాగున్నాడా?
బాగున్నారు.
బండి లేదమ్మా.
తెప్పిస్తాను, బండి తెప్పిస్తాను.
నాయన అడిగినానని చెప్పు.
చెప్తా చెప్తా.
బోర్డు మెంబర్
నాకు కనబడదు.
సరే. ఏం పేరు మీ పేరు? ఏమా మీ టీచర్ ఎవరు నానా? ఆవిడేనా? ఏం చెప్తారు రోజు? వచ్చా నీకు ఏబిసిడీలు? ఇంకేం చెప్తారు? పిల్లలతో రోజు చెప్పిస్తున్నారు. ఆర్గనైజ్ చేసి మా నీట్గానే ఉన్నారు పిల్లలైతే. కొంచెం మంచిగా అన్ని కూడా యాక్టివిటీస్ అన్ని నేర్పించండి. ఈ వయసులో బాగా నేర్చుకుంటారు పిల్లలు.
నువ్వనా చూసి మాకు పట్టాలు తెప్పించి.
అదే మా చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పారు. ఇప్పుడు ఇల్లు లేని అందరికీ కూడా మనం శాంక్షన్ ఇస్తున్నాం, అందరికీ రాసుకున్నారు కాబట్టి ఇళ్ల పట్టాలు కూడా ఇస్తారు. ఇప్పుడు ఒకేసారి మీకు నాలుగు వేలు పెంచారు, అందరికీ కూడా మూడు వేలు ఉన్నది, వికలాంగులకు కూడా ఆరు వేలు పెంచారు.
కట్టారు. ఆ బేస్లో మనం వీళ్ళందరికీ పట్టాలు ఇప్పించారు. పొజిషన్ సర్టిఫికేట్
అది తీసేసిన తర్వాత మొత్తం చెత్త అంతా కూడా క్లీన్ చేసేయండి.
కూడా పంపించాడు సార్.
అంతకు ముందు వచ్చి కాలువ బ్రిడ్జి కింద నుంచి అట్టు వెళ్ళిపోతా ఉన్నది మేడం. మన మనకి ఇబ్బంది లేదు. అప్పుడు ఆ నీళ్లు వాడుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ కాలువ నీళ్లు మొత్తం బజార్ నీళ్ళు అంతా దాంట్లో పెట్టడం వల్ల ఇక్కడ ఉండే వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు మేడం.
విపరీతంగా ఉండాలి,
మరీ ఘోరంగా ఉండదు, నిద్రే లేదు రేత్రిలో ఇంట్లో అంతా కూడా హాస్పిటల్.
కమిషనర్ గారు క్లీన్ చేయించండి, దోమలు ఉంచేలాగా.
పెద్ద మురికి గుంట మాది.
టూ డేస్ బిఫోర్ కూడా మన రాజశేఖర్ చెప్పి పంపించాం మేడం.
చేసి చేయించారు మేడం సార్.
ఈ సీజన్ కదా మేడం, దీన్ని కాన్సన్ట్రేట్ చేస్తాం.
అంటే దోమలు ఉన్న సీజన్ కాబట్టి మీరు ఎక్కువగా ఫాగింగ్ చేయించండి.
జేసీబీ కూడా వెనక్కి పెట్టించాను మేడం. వెహికల్ పోవడానికి యాక్సెస్ లేదు ఈరోజు.
వీళ్ళు ఉంటారు దగ్గర, ఏదైనా అవకాశం
ఉంటే క్లియర్ చేస్తారు.
వెహికల్ ఎట్టి పోయి తీసుకోవచ్చు.
ఇది ఎన్ని రోజుల్లో క్లియర్ చేస్తారు
మేడం? వన్ వీక్ చాలు మేడం.
వన్ వీక్ లోపు అయిపోవాలి.
చేస్తాను మేడం.
అయిపోయి నాకు ఫోటో పెట్టాలి మీరు.
విత్ ఇన్ వన్ వీక్ అయితే
ఇదంతా కూడా క్లియర్ చేయించండి. ఆ పక్క అంతా కూడా ఉన్నట్టుంది. మా ఫస్ట్ ఇది క్లియర్ చేసేనివ్వండి, తర్వాత కావాలంటే మనం దీనికి సొల్యూషన్ చూద్దాం. సరే, ప్రస్తుతానికైతే క్లియర్ చేయండి. ఈ పక్క వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, ఎవరు చెత్త బయటకు పోయి వెనక్కి పోయడానికి లేదు. ముందే డస్ట్బిన్స్ పెట్టి అక్కడే చేపించేయండి. అంటే మీకు వెహికల్ వచ్చినప్పుడు అక్కడే త్రో చేసేలాగా చూడండి. ఇల్లు ఇంటి వాళ్ళందరికీ ఫైన్లు వేస్తాము ఒకవేళ వెనక్కి వేస్తే అన్న విషయాన్ని వాళ్ళకి చెప్పండి స్ట్రిక్ట్గా. సో అందరికీ పొజిషన్ సర్టిఫికెట్లు కావాలి.
పట్టాలు కావాలి.
పట్టాలు
యాభై నాలుగా మొత్తం.
ఇట్లా లాస్ట్ వరకు ఉండింది మేడం. ఈ సైట్ ఏం చేశాడు, విజిట్ చేసి చెప్పారు. అన్ని వచ్చిన తర్వాత క్లియర్ అయింది. తర్వాత ఏంటంటే ఇంకా
ఈ పక్కంతా కూడా ఇల్లు ఉన్నాయండి.
ఉన్నాయి మేడం, లాస్ట్ వరకు మేడం. ఇది మన లాస్ట్ ఆడ ఎండ్ వరకు.
మీరందరూ కలుసుకొని వాళ్ళు కొంత వదులుకొని మీరు కొంత మంచి డ్రైన్ పెట్టేస్తారు.
వన్ వీక్ టూ వీక్స్లో ఫినిష్ అయిపోవాలి ఇవన్నీ కూడా.
వానాకాలం వస్తే అసలు నడాలి.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఎంత కట్ అవుతుంది వాటర్ సార్?
ముందుకు వెళ్తుంది సార్.
హౌసెస్ ఎంత పైకి ఉంటే వర్షం నీళ్ళు ఇక్కడ నిలుస్తాయి.
మున్సిపాలిటీ వాళ్ళని పంపించండి సార్ కొంచెం.
చెప్పండి ఇన్స్ట్రక్షన్స్. ప్రతి ఏరియాకు వెళ్ళాలి మీరు, ప్రతి చోట మున్సిపాలిటీ కంప్లైంటే వస్తుంది. మా చేపిస్తామా, అదంతా క్లియర్ చేపించేసి ముందు డ్రైనేజ్ చేసి తర్వాత రోడ్లు. గతంలో పని చేయలే కదమ్మా, మొదటి నుంచి మొదలెట్టాలంటే ఇప్పుడు ఆడ ఎంత చెత్త ఉందో చూసారా? ఆ డ్ర మొత్తం చెత్త, ఇక్కడ చెత్త, అక్కడ చెత్త. వన్ వీక్ లోపు అది ఆ చెత్త అంతా కూడా క్లియర్ చేసేస్తారు. ఆ తర్వాత డ్రైనేజ్ కూడా పెడతారు. మాట్లాడి అది ఎస్టిమేషన్ ఎంత అవుతుందో చూసుకొని చేద్దాం. మీ ఖర్చులకు మీకు నాలుగు వేలు సరిపోతుందా? ఓకే, బోల్డ్ అంత పని ఉంది. ఇదైతే నోట్ చేసుకోండి, మనం వీలైనంత వరకు ఇది క్లియర్ చేద్దాం. మనం ఆక్రమించి కట్టుకున్నాం కదా, మనం చేసిన తప్పే కదా, పట్టాలు ఇస్తాం. ఇప్పుడే కదా మనం తెలిసింది ఇన్ని ఇల్లు ఉన్నాయని. సరే, మీరు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి మనం ఏదో ఒక రకంగా మీకు పట్టాలు ఇచ్చేలాగా చూద్దాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న నివాసాలు అట్లే ఉంచండి అని చెప్పారు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పారు. ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఇక్కడే నివాసం ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇల్లు కొట్టించకుండా మీకు రోడ్లు వేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఎవరు చెత్త బయట ఇట్లా కాలువల్లో వేయొద్దండి. సారు కమిషనర్ గారు ఇప్పుడు అది క్లియర్ చేసేస్తారు. చేసిన తర్వాత ఈ పక్క ఎవ్వరు కూడా ఇక్కడ చెత్త వేయడానికి లేదు. మీ మీ డస్ట్బిన్స్లో వేయండి, వెహికల్స్ వస్తాయి, దాంట్లో వేయండి, లేదా డస్ట్బిన్స్లో వేస్తే సిబ్బంది వస్తారు, వాళ్ళు క్లియర్ చేస్తారు. నమస్కారం. ఈరోజు గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట టౌన్లోని సాయినగర్కి విజిట్ చేయడం జరిగింది. సాయినగర్ అంతా కూడా కొంత బఫర్ జోన్లో హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కాకపోతే గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు ఇక్కడే నివాసం ఉంటున్నారు కాబట్టి వీళ్ళు ఇళ్ల పట్టాలు అడగడం జరిగింది. అలాగే ఇక్కడ డ్రైనేజెస్ గతంలో ఎక్కడ కూడా ఏ డ్రైనేజ్ కూడా కట్టకుండా కాలువలంతా కూడా రోడ్డు మీదకే, అంటే ఇల్లు ముందుకే డ్రైనేజ్ అంతా ఉండడం, అలాగే చెత్త అంతా ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్త అంతా కూడా అలాగే ఉంది. ఇప్పుడే కమిషనర్ గారికి ఆ చెత్త సిల్ట్ అంతా కూడా క్లియర్ చేయ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరగా వన్ వీక్ టూ వీక్స్ లోపు, ఎందుకంటే కాలువలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వెహికల్స్ రావడం, సిల్ట్ అంతా కూడా క్లియర్ చేయిస్తారని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఒక టూ వీక్స్లో ఈ సిల్ట్ అంతా క్లియర్ చేయించి డ్రైనేజ్ పెట్టడానికి తూముల్లాగా ఏదైనా డ్రైనేజ్ చేసి పెట్టి దాని మీద రోడ్స్ వేసేలాగా ప్లాన్ కూడా చేసుకోవడం జరిగింది. వీలైనంత తొందరగా డ్రైన్స్ వేసి దాని మీద రోడ్స్ వేసే ప్రయత్నం కూడా చేస్తాం. అలాగే ఇక్కడున్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. మేజర్ సమస్య రోడ్లు, డ్రైనేజీలు, అలాగే వీళ్ళ ఇళ్ల పట్టాల గురించి చెప్పారు. అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇళ్ల పట్టాల గురించి కలెక్టర్ గారితో మాట్లాడి వీళ్ళకి వీలైనంత వరకు, ఎందుకంటే వంద ఇళ్ళు వరకు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకో అన్నారు. హండ్రెడ్ ఇల్లుని మనం షిఫ్ట్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి మనం ఇక్కడే వీళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అలాగే ఉన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం. చాలా వరకు అందరికీ కూడా పథకాలన్నీ అందుతున్నాయి. పథకాల్లో ఎలాంటి సమస్య లేదు. కాకపోతే డెవలప్మెంట్లో మన గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి, టౌన్లోనే కాదు ఎక్కడ నియోజకవర్గంలో ఎక్కడా జరగలేదు కాబట్టి కొంచెం పని ఎక్కువగా అవ్వడం వల్ల మనకు కొంత సమయం పడుతుంది. తప్పకుండా వీలైనంత తొందరగా పనులన్నీ కూడా పూర్తి చేసి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అందంగా చూపించేలాగా ప్రయత్నం చేసి డెవలప్ చేస్తాం.